Hello friends, welcome back to our channel. భారత్లో ఐఫోన్ల తయారీ తనకిష్టం లేదని, అక్కడ విస్తరణ వద్దని టెక్ దిగ్గజం యాపిల్కు చెప్పినట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటన చర్చనీయాంశమైంది. అమెరికా చైనాల మధ్య వాణిజ్య ఉద్రిక్తతలు పెరిగిన నేపథ్యంలో ప్రత్యామ్నాయం కోసం ఆపిల్ సంస్థ భారత్లో ఉత్పత్తిని వేగవంతం చేసింది. రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో సంస్థ ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల కోట్ల విలువైన ఐఫోన్లను మన దేశంలోనే అసెంబ్లింగ్ చేయించింది. ఇటీవల అమెరికాలో విక్రయించే అన్ని ఐఫోన్లు మేడ్ ఇన్ ఇండియావే ఉంటాయని ఆపిల్ సీఈఓ టిమ్ కుక్ సైతం ప్రకటించారు. అయితే తాజా ట్రంప్ వ్యాఖ్యలపై వివాదం నెలకొన్న నేపథ్యంలో భారత్లో తయారీకి ఎలాంటి ఆటంకం ఉండదని ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేశాయి. ట్రంప్ వ్యాఖ్యల అనంతరం ప్రభుత్వ వర్గాల యాపిల్ ప్రతినిధులతో చర్చించారు. భారత్లో పెట్టుబడుల విషయంలో ప్రణాళిక ప్రకారమే ముందుకు వెళ్లనున్నట్లు కంపెనీ వర్గాలు స్పష్టం చేశాయి. భారీ తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేసే ప్రతిపాదన కూడా అనుకున్న ప్రకారమే ముందుకు వెళుతోందని పీటీఐ కూడా చెప్పారు. ఐఫోన్ ఉత్పత్తులకు భారత్ కీలక తయారీ కేంద్రంగా ఉంటుందని చెప్పిన ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేశాయి. దేశంలో ఐఫోన్ ఉత్పత్తిని విస్తరించాలనుకోవడం యాపిల్ లాంటి కంపెనీకి గణనీయమైన విలువ ఉంటుంది. భారత్ను తయారీ కేంద్రంగా ఎంచుకోవడం యాపిల్తో పాటు గ్లోబల్ స్మార్ట్ ఫోన్ కంపెనీలకు మంచిది. యాపిల్ లాంటి సంస్థ దేశీయ ఉత్పత్తి ద్వారా పోటీతత్వాన్ని చూస్తోందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఈ అంశంపై పరిశ్రమ వర్గాలు సైతం ట్రంప్ ప్రభుత్వాన్ని హెచ్చరించినట్టు తెలుస్తోంది. అమెరికాలో ఐఫోన్లను తయారు చేయాలంటే వారి ధరలు ఏకంగా పెరిగి మూడు వేల డాలర్లకు చేరుతాయని చెబుతున్నారు. చైనా, భారత్ వియత్నాం కాకుండా అమెరికాలో ఐఫోన్లను తయారు చేయాలంటే మూడు రెట్లు పెంచేందుకు సిద్ధమవ్వాలని అమెరికా ప్రజలు అంత ఖర్చు చేయగలరా అంటూ నిల నిపుణులు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఐఫోన్ ధర సగటున వెయ్యి డాలర్లుగా ఉంది. మరోవైపు అమెరికా చైనా మధ్య టారిఫ్ ఒప్పందం కారణంగా యాపిల్ భారత్లో తయారీని సమీక్షించవచ్చని తెలుస్తోంది. భారత్లో ఉత్పత్తిని కొనసాగిస్తూనే అమెరికాలో మేడ్ ఇన్ ఇండియా ఐఫోన్ల ప్రణాళికలపై మాత్రమే తాత్కాలికంగా సమీక్షించే అవకాశాలు ఉన్నట్లు సంబంధిత వర్గాలు అభిప్రాయపడ్డాయి. ఒక్క యుఎస్ మార్కెట్ కోసం రూపొందించే ఐఫోన్ విక్రయంలో మాత్రమే ఈ సమీక్ష జరపనున్నట్లు సరఫరా వర్గాలు చెప్పాయని టైమ్స్ ఆఫ్ ఇండియా పేర్కొంది. భౌగోళిక రాజకీయ పరిస్థితులు, టారిఫ్లపై స్పష్టత కోసం చూస్తూ ఉన్నాం. చైనాతో టారిఫ్ విషయంలో అమెరికా ప్రభుత్వ వైఖరిలో మార్పులు వచ్చాయి. అమెరికాకు సరఫరా చేసే మెగా ఉత్పత్తిని విస్తరించడంపైనే మాత్రమే కొంత విరామం తీసుకుంటామని సరఫరా వర్గాలు పేర్కొన్నాయి. అంతేకాక భారత్లో యాపిల్ పెట్టుబడులు పెరగడం దేశ ఆర్థిక వృద్ధికి సహకరిస్తుందని ఆర్థికవేత్తలు అభిప్రాయపడుతున్నారు. తయారీ సామర్థ్యం పెరగడం ద్వారా ఉద్యోగ అవకాశాలు సృష్టించబడతాయని, దీనివల్ల దేశీయ పరిశ్రమలకు ఉపశమనం లభిస్తుందని విశ్లేషకులు అంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.